అండి అందరికీ thank you వచ్చినందుకు. అనుకున్న టైం కన్నా కొద్దిగా లేట్ అయింది, ఏమనుకోకండి. ఫస్ట్, వానర ఈ టైటిల్ గురించి ఎన్నో రోజులు ఆలోచించి, అనుకొని, మన ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ చేసి, దాని అంటే ఆ టైటిల్ కోసం కూడా చాలా ఎఫర్ట్ పెట్టినామండి. బట్ కట్ చేస్తే ఒక 2 డేస్ బ్యాక్ సెన్సార్ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. మాలాంటి సినిమా కొత్తగా తీసిన వాళ్ళు ఎక్స్ట్రీమ్ బడ్జెట్ పెట్టుకొని పోలేరండి. అలాంటప్పుడు మేము ఈ ప్రమోషన్కి ఆల్మోస్ట్ ఒక 80% బడ్జెట్ దాని మీద స్పెండ్ చేసేసినాం ఆల్రెడీ వానర అనే టైటిల్ మీద. కానీ, sorry, yeah, no problem, thank you. So అనుకోకుండా చేంజ్ అయింది. బట్ ఒక్క గుడ్ థింగ్ ఏంటంటే అండి, వానర లాంటి చిన్న సినిమాని ఒక పెద్ద సినిమా రేంజ్లో హైప్ తీసుకొచ్చింది మీ మీడియానే అండి. ఆ క్రేజ్ తీసుకొచ్చింది. మాకు టీజర్కి కానీ ప్రతి దానికి మ్యాసివ్ రెస్పాన్స్ వచ్చింది, అది మీ సపోర్ట్ వల్లనే. అండ్ టైం తక్కువ ఉంది, ఫస్ట్కి వస్తున్నాము. ఫస్ట్కి రావడం is a very good thing అండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఈ ఉన్న టైంలో టైటిల్ చేంజ్ అయ్యి అది పబ్లిక్కి రీచ్ కావాలంటే అది ఓన్లీ మీ త్రూనే అవుతుంది. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేము ఏదో ట్రైలర్ ఈవెంట్ చేద్దామనో అది కాదండి మా మెయిన్ పర్పస్. టైం తక్కువ ఉండి టైటిల్ చేంజ్ అయింది, ఇది మీరు పబ్లిక్కి తీసుకెళ్తారని ఒక నమ్మకంతో ఈవెంట్ పెట్టినాము. And I hope we'll succeed and అది మీరు హెల్ప్ చేస్తారనుకుంటున్నాము. అండ్ మూవీ <clears throat> మొన్న I mean teaser event అప్పుడు చెప్పినానండి, మీరు ఈ మూవీ చూస్తే ఒక సంక్రాంతికి ఒక పెద్ద సినిమా వచ్చిన ఫీల్ వస్తుందండి. ప్రాపర్ ఫ్యామిలీ అందరూ అందరు కలిసి చూసే సినిమా ఇది. దీంట్లో ఫన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, మంచి సెంటిమెంట్ ఉంటుంది. ఒక 2 hours 3 minutes ఉందండి రన్ టైం మన మూవీది. మీరు ఒక న్యూ ఇయర్ ఒక సెలబ్రేషన్ లాగా ఇక్కడికి వచ్చి మూవీ చూసి ఎంజాయ్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. That's it అండి. అండ్ ఇక్కడికి వచ్చిన మా రాజేష్ దందా గారికి, లాస్ట్ టైం మంచు మనోజ్ గారు వచ్చారండి, అప్పుడు వచ్చి అతను సపోర్ట్ చేశారు. ఇప్పుడు రాజేష్ గారు వచ్చిండ్రు, మా హిట్ స్ట్రీక్ మాకు కూడా కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాను రాజేష్ గారు వచ్చి ట్రైలర్ లాంచ్ చేసినందుకు. అండ్ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మన చోటకే ప్రసాద్ గారికి, హర్ష గారికి, సిమ్రన్ గారికి. అండ్ సిమ్రన్ గారు అండి, she's been very very supportive అండి throughout this journey. 2 years నుంచి ఒక్క హీరోయిన్ తను యాక్టింగ్ చేసిన మాక్సిమం 20 డేస్ అండి. 20 డేస్ చేసిన హీరోయిన్ 2 ఇయర్స్ ఒక మూవీకి టైం పెట్టడం అనేది that's really huge. And she has given us that support wherever ఎక్కడ ఎక్కడ అవసరం ఉన్నా she was coming. ఇక్కడ అసలు ఏం అబ్జెక్షన్ లేకుండా, ఏం ఇష్యూస్ రేజ్ చేయకుండా చాలా సపోర్ట్ చేస్తుందండి. అండ్ తనకు అదే రిక్వెస్ట్ చేసినాం, సక్సెస్ టూర్కి కూడా రావాలని చెప్పి, వస్తా అని చెప్పింది.
యా, సో 8th వరకు సక్సెస్ నడుస్తుందండి.
వీడియోలో చెక్ చేసేస్తున్నారు సిమ్రాన్, చెక్ చేసుకో.
యా అండి, thank you so much ఇక్కడ వచ్చినందుకు అందరికీ. కొద్దిగా వనవీర టైటిల్ అండ్ మర్చిపోయినా, చాలామంది I think about 10-12 members నిన్న ఏదో మగధీర రేంజ్లో పెట్టే టైటిల్ అంటే సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుందండి, <laughs> చూస్తే మీకు అర్థమవుతుంది అని చెప్పినాను.
రామ్ చరణ్ గట్టిగా వాడుతున్నారు.
అంటే కంటెంట్ ఉంది సార్ మూవీలో, వాడితే ఏముంది ఒక రోజుకే కానీ.
అంటే వీడియోలో కూడా రానా రామ్ చరణ్ అని.
అచ్చా అచ్చా అచ్చా, రైట్ రైట్, అంత డీప్గా ఆలోచించలేదు. ఎనీవే thanks అండి. కొద్దిగా టైటిల్ పబ్లిక్ వెళ్ళేలాగా కొద్దిగా పుష్ చేయండి. Thank you so much.